నమస్తే ఫ్రెండ్స్, welcome back to Amma Cheti kammadhanam. నేనైతే రెండు రెసిపీస్ చేశాను. ఈ రెసిపీస్ అయితే చాలా హెల్దీ రెసిపీస్, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. అలాగే ఫస్ట్ టైం నా రెసిపీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏం రెసిపీతో వచ్చానంటే వెజ్ బిర్యానీ చేశాను, అలాగే పెరుగు చట్నీ చేశాను, paneer Tomato curry చేశాను. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను పన్నీర్ని తీసుకుని ఇలా పీసుల్లా కట్ చేసుకోవాలి. జీడిపప్పు తీసుకోవాలి, టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి. ఇప్పుడైతే paneer Tomato curry చేస్తాను. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, అసలు మిస్ అవ్వకండి. నా రెసిపీస్ అన్నీ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియో చూడండి. అలాగే కడాయి పెట్టుకుని 2 స్పూనులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ అంతా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే తర్వాత జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఈ జీడిపప్పును కూడా వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఓకే, జీడిపప్పు పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది. ఇవి వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇదే కడాయిలో కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే 3 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క వేసుకుని ఇవన్నీ కుక్ చేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని కుక్ చేసుకోవాలి. ఈ టమోటో, జీడిపప్పు, ఆనియన్స్ అయితే బాగా కుక్ అవ్వాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జాలర్లోకి తీసుకుని ఇవన్నీ చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొక 2 స్పూనులు ఆయిల్ వేసుకోవాలి.
కొన్ని ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఆనియన్స్ అయితే బాగా కుక్ అయ్యి ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటో ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఈ గ్రేవీని అంతా మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, 3 స్పూనులు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఈ గ్రేవీని అంతా బాగా మిక్స్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి గ్రేవీ అంతా బాగా కుక్ ఉంది. ఆయిల్ కూడా సెపరేట్ ఉంది. ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఈ గ్రేవీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, గ్రేవీ అంతా కుక్ ఉంది. చూడండి మంచి గ్రేవీలా వచ్చింది కదా. ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, పన్నీరు వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ పన్నీర్ కర్రీ అయితే చపాతీలోకి, పుల్కాలోకి, బిర్యానీలోకి, రైస్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచి గ్రేవీలా వచ్చిందనమాట కర్రీ అయితే. ఇప్పుడైతే కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. చూసారా కర్రీ అయితే ఎంత బాగుందో చూడటానికి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది.
ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీగా పన్నీర్ కర్రీ అయితే రెడీ. ఇప్పుడైతే వెజ్ బిర్యానీ చేసుకుందాం. వెజ్ బిర్యానీకి అయితే మన ఇంట్లో ఏమేమి కూరగాయలు ఉన్నాయో అన్నీ కట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి, ఇవన్నీ కట్ చేసి పెట్టాను అన్నమాట. అలాగే బాస్మతి రైస్ కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వెజ్ బిర్యానీ చేయడం కోసం కడాయి పెట్టుకుని 2 స్పూనులు ఆయిల్ వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచి, 1 కప్పు స్వీట్ కార్న్ గింజలు వేసుకోవాలి. కొన్ని ఆనియన్ ముక్కలు, 1 కప్పు కాలీఫ్లవర్ ముక్కలు, 1 కప్పు క్యాబేజీ ముక్కలు, 1 కప్పు టమోటా ముక్కలు, గ్రీన్ పీస్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కలన్నీ కుక్ చేసుకోవాలి మూత పెట్టుకుని. ఓకే చూడండి, కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గాయి అన్నమాట. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 3 స్పూనులు కారం వేసుకోవాలి. 1 స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వెజ్ బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్ని కూరగాయలతో బిర్యానీ చేసుకుంటే మామూలు బిర్యానీ కన్నా బాగా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఓకే చూడండి, కూరగాయ ముక్కలన్నీ బాగా కుక్ అవ్వాయి. ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలి. నేనైతే 3 గ్లాసులు బాస్మతి రైస్ వేసుకున్నాను. 5.5 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్ నానబెట్టి ఉంచాం కదా, కొంచెం తక్కువే వేసుకోవాలి వాటర్ అయితే. కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని ఈ వాటర్ని అంతా బాయిల్ చేసుకోవాలి. నేనైతే ముందుగా జీడిపప్పు వేయడం మర్చిపోయాను, ఇప్పుడైతే వేసాను.
ఓకే చూడండి, ఈ వాటర్ అంతా బాగా మరిగింది కదా. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. మనం బిర్యానీ చేసినప్పుడైతే ఎక్కువ టైం పట్టదు. అలాగే బాస్మతి రైస్ నానబెట్టుకుంటాం కదా, ఈ ఎసరంతా మరిగిన తర్వాత ఇలా నానబెట్టుకున్న రైస్ వేయడం వల్ల త్వరగా కుక్ అయిపోతుంది అన్నమాట. బిర్యానీ అయితే మనకి ఎక్కువ టైం పట్టదు బిర్యానీ చేసినప్పుడు. ఈ రైస్నంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే చూద్దాం. వావ్, చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో వెజ్ బిర్యానీ అయితే. ఇప్పుడైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వెజ్ బిర్యానీ అయితే రెడీ. అలాగే paneer Tomato curry కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పెరుగు చట్నీ చేస్తాను. పెరుగు చట్నీ చేయడం కోసం పెరుగు తీసుకున్నాను. నేనైతే ఈ పెరుగుని పొద్దుటే పెట్టాను, ఫ్రెష్ పెరుగు అన్నమాట. ఈ పెరుగునంతా ఒకసారి మిక్స్ చేసుకుని కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ పెరుగునంతా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం కొత్తిమీర, క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవచ్చు. నేనైతే అవేమీ వేయట్లేదు. టేస్టీగా పెరుగు చట్నీ కూడా రెడీ. గుమగుమలాడే వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. అలాగే పెరుగు చట్నీ కూడా రెడీ. టేస్టీగా paneer Tomato curry కూడా రెడీ. టేస్టీగా వెజ్ బిర్యానీ, పెరుగు చట్నీ, టమోటో పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకు వేసుకుని తినేయటమే. మా పిల్లలిద్దరూ అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇప్పుడైతే వేడి వేడిగా మా పిల్లలిద్దరికీ పెట్టేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా రెసిపీస్ మీకు నచ్చాయా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.